ఏ శుభకార్యాలు గట్రా జరిగినా మొట్టమొదట కాయిన్ పెడతారు.
ఆహా. ఇప్పుడు మనం బొబ్బిలిలో ఉన్నాం. సో bobbili వచ్చామంటే కంపల్సరీగా చూడవలసింది ఒకటి వేణుగోపాల స్వామి టెంపుల్, రెండోది bobbili రాజావారి కోట. సో బొబ్బిలికి వచ్చాక bobbili kota చూడకుండా ఉంటామా చెప్పండి? రండి, నేను చూస్తాను, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. లోపలికి రాగానే నేను ఫస్ట్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే చలి అండి. అసలు లోపల ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. ఏసీ లాగా కూడా ఏసీలా ఉందన్నమాట. బయట చాలా వేడిగా ఉంది, లోపలికి వచ్చేసరికి చాలా చల్లగా ఉందన్నమాట. అందుకేనేమో అప్పుడు రోజుల్లో ఏసీ లేవు. ఎంటర్ అవుతూనే మనకి వాల్ అంతా కూడాను ఫోటో ఫ్రేమ్స్తో వాల్ అంతా నిండిపోయి కనిపిస్తుంది అనమాట. సో చిన్నప్పటి నుండి ఆయన ఆయనకి తీసిన ఫొటోస్, తర్వాత తర్వాత ఆయన సాధించిన ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేస్తున్నాయి. అండ్ ఇక్కడ షాండిలైర్స్ అయితే చూడండి, అప్పటి కాలంవి కదా, ఎంత బాగున్నాయో. అండ్ రూఫ్ టాప్ కూడాను చాలా డిఫరెంట్గా అనిపించింది. సో యుద్ధంలోని వాడిన వెపన్స్ కానీ, అండ్ అలానే రాణివారు యూస్ చేసిన పల్లకి కానీ, అండ్ యుద్ధంలో వాడిన గన్స్, స్వోర్డ్స్, స్పియర్స్ ఇవన్నీ కూడాను లోపల మనం చూస్తాను, చూపిస్తాను. సో ఆ డిస్ప్లేలో ఫొటోస్ అన్నీ అయిపోయినాక లోపలికి ఇంకా వచ్చి వచ్చేస్తే ఫస్ట్ రూమ్లో కూడాను మొత్తం అంతా ఈ స్వోర్డ్స్ వీటితోటి నిండిపోయి ఉంటుంది అనమాట. సో ఆయనే మన bobbili రాజా వారు. సో వా యుద్ధంలో యూస్ చేసినవన్నీ కూడాను అట్లా డిస్ప్లేలో పెట్టారు. అండ్ ఈయనకి ఏంటంటే ఎప్పటికప్పుడు మనకి పులుల్ని, డియర్స్ని వీటిని వేటాడే అలవాటు ఉంటుంది కదా. సో అందుకని ఎప్పటికెప్పుడు ఆయన వేటాడితే ఆ ఫొటోస్ అన్నీ కూడా ఇవే చాలా కనిపిస్తాయి. సో ఈ ఫోటో వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో కొల్హాపూర్లో వేటాడిన సింహ సారీ పులంట అది. సో అలా చాలా ఫోటో ఫ్రేమ్స్ రిలేటెడ్ టు ఈ వేటాడినవే ఉన్నాయన్నమాట. అండ్ యుద్ధంలో యూస్ చేసిన, bobbili యుద్ధంలో యూస్ చేసిన స్వోర్డ్స్ అంట అవన్నీ కూడాను. అండ్ రాణి వారి పల్లకి చూపిస్తానండి చూడండి. సో వంశపారంగా bobbili రాణి వారు ఈ ఈ పల్లకీలోనే ప్రయాణిస్తారంట ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే. సో ఫొటోస్ ఫోటోగ్రఫీ అయితే అలౌడే ఉందండి, ప్రొహిబిటెడ్ ఏమీ కాదు. సో నేను చక్కగా వీడియోస్ అన్ని తీసుకున్నాను, ఫొటోస్ కూడా చక్కగా తీసుకున్నాను. సో చాలా బాగుంది కదా పల్లకి. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అట్లా ఒక నాలుగైదు చూస్తామన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పల్లకీస్ మనం అక్కడ ఒకటే మోడల్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఇప్పుడు మనం చూస్తున్నది రాణివారు యూస్ చేసిన మిర్రర్ అంటండి. చూడండి ఎంత బాగుందో. ఇంకోటి నాకు బాగా నచ్చింది ఏంటంటే చెస్ టేబుల్ అండి. బొబ్బిలి రాజా వారు యూస్ చేసిన చదరంగం టేబుల్ అన్నమాట ఇది. సో ఎంత బాగుందో అసలు, సెపరేట్గా ఒక టేబుల్ అనమాట. సో ఒక ఆడుకోవాలనుకుంటే ఈ టేబుల్ దగ్గరకు వచ్చి ఆడుకునేవారంట. సో చాలా బాగుంది కదా, మొత్తం చెక్కతోని చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మార్బుల్స్, అసలు పిల్లర్స్ అయితే అప్పటి రోజుల్లోనే అన్ని సంవత్సరాలు బ్యాకే, ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఆ మార్బుల్తో చెక్కబడ్డాయన్నమాట. ఆ పిల్లర్స్ అన్నీ కూడాను ఎంత స్ట్రాంగ్ అంటే అంత స్ట్రాంగ్ ఉన్నాయి. సో కింద ఫ్లోరింగ్ కూడాను చాలా చల్లగా ఉంది. అండ్ ఇవన్నీ కూడాను ఆయన వచ్చిన అవార్డ్స్, ఫొటోస్ అవన్నీ అన్నమాట. అండ్ ఇదే వచ్చేసి వేణుగోపాల స్వామి గుడి. మేము ఇక్కడికే వద్దాం అనుకున్నాం, బట్ టైం కుదరలేదు. అండ్ పక్కన వచ్చేసి రథోత్సవము. సో రథయాత్ర అయినప్పుడు సో అలా అయ్యేదంట.
రథోత్సవం.
ఇది
ఇది గుడి.
అప్పట్లో అలా రథోత్సవం అంత బాగా చేసేవారు.
ఉండు వస్తాను.
సో ఓవరాల్గా కోట అయితే ఇలా ఉంటుంది. సో మంచిగా లైటింగ్స్ తోటి ఫోటో తీసి పెట్టారు, బాగుంది కదా.
లేడీ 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 దుప్పి.
కొమ్ములు చూసారు అక్కడ? జింక కొమ్ములు, దుప్పి కొమ్ములు ఎన్ని ఉన్నాయో?
అప్పట్లో రాజులందరూ కూడాను ఇట్లా వేటాడేవారు కదా, సో అందుకు స్పెసిఫిక్గా అన్నీ తీసి పెట్టారు.
అవును.
దుప్పి కొమ్ములు, జింక కొమ్ములు.
ఇంకోటి బాగా అట్రాక్ట్ చేసేది ఏంటంటే ఈ పులి చర్మం అనమాట. ఇది నిజమైన పులి చర్మమే, అప్పటి నుండి కూడా ఇది ఇలానే పెట్టారు. అండ్ ఇదేంటంటే మధ్యప్రదేశ్లోని కొరియా అనే ప్లేస్లో దీన్ని వేటాడడం జరిగింది. ఇది అతి పెద్ద పులంట. సో చూడండి ఎలా ఉందో.
దగ్గర
ఇది పది అడుగులు రెండు అంగుళాల పులంట.
ఆ చర్మం నిజమే. తలం.
ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తాను రండి. సో ఇక్కడ ఒక కాయిన్ లాగా కనిపిస్తుంది కదా, రెడ్ నాలుగు వందల సంవత్సరాల క్రితం కాయిన్ అంట. అది లక్ష్మీనారాయణల ప్రతిరూపం అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీలోని ఏ ఫంక్షన్ అవనియండి, అది పిల్లల బారసాల అవని, అక్షరాభ్యాసం అవని, పెళ్ళి అవని, ఏదవని అండి, దానికి ఫస్ట్ పూజ చేస్తారంట.
ఓ, ఇదా? ఓ
వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యాలు గట్రా జరిగినా మొట్టమొదట కాయిన్ పెడతారు.
ఆహా.
ఇగో వేణుగోపాల స్వామి.
ఆ సినిమా.
దసరా రోజు కంపల్సరీగా ఈ ఆయుధాలన్నింటినీ కూడాను ఆయుధ పూజ చేస్తారంట వీటన్నిటికీ కూడాను. సో కిందన సింహాసనం వేస్తారంట, రాజావారు కూర్చునే సింహాసనం వేసి అక్కడ దాని ముందు ఈ ఆయుధాలన్నీ పెట్టి వీటన్నిటికీ ఆయుధ పూజ కంపల్సరీగా ఎవ్రీ దసరాకి చేస్తారంట.
ఇవి బూట్స్, రాజావారు బూట్స్. ముందు.
ఇవి వచ్చేసి ఎలుగుబంటి కొమ్ములంట, ఆయన వేటాడినప్పుడు తీసి ఇట్లా పెట్టారు. ఇవి వచ్చేసి పోలో అనే ఒక గేమ్ ఉంటుందంట, అప్పట్లో రాజావారు ఆడేవారంట. అప్పుడు ఆడినప్పుడు యూజ్ చేసిన బూట్స్ అంట అవి. ఇది ఓవరాల్గా మహల్ లోపల ఇట్లా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, అప్పుడు యూజ్ చేసిన షాండిలైర్స్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. అండ్ రూఫ్ టాప్ చూడండి ఎంత బాగుందోని, అందుకనే నేను లోపలికి వచ్చేసరికి అంత చల్లగా ఉంది. అండ్ రాణి వారి పల్లకీలు చూడండి, మిర్రర్స్ చూడండి, ఇలా అన్నీ చూసుకొని బయటకు వచ్చేసరికి ఇది ఓవరాల్ వ్యూ అనమాట. సో ఇంతకు ముందంతే చెట్లన్నీ లేవు, ఇప్పుడు బాగా పెరిగిపోయాయి. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ చూపిస్తాను, రండి నాతో పాటు. సో ఇలా మనం బయటకి వచ్చి నడుస్తూ ఉంటే పూర్వకాలంలో అప్పట్లో రాజావారు యూస్ చేసిన వెహికల్స్ని కూడా ఇప్పటికీ కూడా పెట్టారండి. అవి ఎంత అట్రాక్టివ్ అంటే అది నెక్స్ట్ లెవెల్ అన్నమాట. సో అవి కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ప్రతి కార్కి bobbili bobbili అని రాసి ఉంటుంది అనమాట. సో కంపల్సరీగా. అండ్ అప్పటి రోజుల్లోనే ఇప్పటికీ మనకి తెలిసిన ఒకే ఒక్క కార్ that is ambassador, అది కూడా ఇక్కడ ఉంటుంది, చూపిస్తాను. అండ్ అప్పటి రోజుల్లోనే చూడండి, మేడ్ ఇన్ యూఎస్ఏ ఫోర్డ్ కార్ని ఆయన పర్చేస్ చేశారు. అండ్ ఇది ఈ కార్ కూడాను నైన్టీన్ సిక్స్టీ వన్లోని డిసోటా అనే కంపెనీతో ఉన్న కార్ అన్నమాట. సో ఎక్కడికో వెళ్ళారంట, సో అది నచ్చి అక్కడ బై చేసేసారంట. నైంటీస్ కిడ్స్కి బాగా అటాచ్ అయ్యే కార్ ఏంటంటే అంబాసిడర్, అవునా కాదా చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో ఇవి ఇంకా పాత అయిపోయిన కార్స్ అన్నమాట. అండ్ చూడండి ఎలా ఉన్నాయో అన్నీ కూడా, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట. ఈ జీప్స్ కూడా మనం చూస్తూనే ఉంటాము, బట్ ఈ జీప్ ఇన్ అంబాసిడర్ తప్ప వేరే ఏ టైప్ ఆఫ్ కార్ కూడా నేను ఇంతవరకు చూడలేదు. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం లాగా అలా స్టోర్ చేసి పెట్టారు. సో that ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఇట్లా చూపించి అప్పట్లో రాజులు ఇలాంటివి యూస్ చేసేవారు అని చెప్పడానికైనా ఉండాలి కదా. ఇలాంటి museums next generation next generation వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఓవరాల్గా bobbili tour అన్నమాట. bobbili కాదు, bobbili kota tour. మీ అందరికీ ఎట్లా నచ్చింది ఏంటి అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా bobbili కోటకి వెళ్ళారా లేదా అన్నది కూడా చెప్పండి, ఓకేనా? సో మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care and keep smiling guys.